నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ, ఆంధ్రజ్యోతి నాలుగు దినపత్రికలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసుకుంటే, రోదసిలోకి శుభయాత్ర, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరిన శుక్లా, ప్రారంభమైన యాక్సియం ఫోర్ మిషన్ తొలి అంకం సక్సెస్, నలుగురు ఆస్ట్రనాట్లతో భూకక్షలోకి క్రూడ్రాగన్ వ్యోమనౌక. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఐఎస్ఎస్తో డాకింగ్. రాకేష్ శర్మ తర్వాత నలభై ఒక సంవత్సరాలకు అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయ వ్యోమగామిగా శుభాంశు చరిత్ర. పద్నాలుగు రోజుల పాటు అక్కడ పలు ప్రయోగాలు చేసేందుకు సిద్ధం. అసైన్డ్ అక్రమాల్లో ఐఏఎస్లు, వైసీపీ నేతలకు ఏడుగురు అధి ఏడుగురు అధికారులు వత్తాసు. చట్టవిరుద్ధంగా లక్షలాది ఎకరాల భూమి ప్రీ హోల్డ్, జీవో ఐదు వందల తొంభై ఆరుకు భిన్నంగా నిషేధ జాబితా నుంచి తొలగింపు. Andhra Jyothi M D Radhakrishna phone tap, మావోయిస్టుల సమాచారం కోసమంటూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ట్యాపింగ్. రివ్యూ కమిటీకి ఆరు వందల పదహైదు మంది నెంబర్లు, వాటిలో ఆంధ్రజ్యోతి ఎండి నెంబర్ కూడా. రాధాకృష్ణకు సిట్ అధికారులు సమాచారం, వాంగ్మూలం ఇవ్వాలని కోరే అవకాశం. పెన్ డ్రైవ్లో ఫోన్ ట్యాపింగ్ సంభాషణలు నేటి ప్రభుత్వంలోని పెద్దలకు అందజేత. భూభా ఆ భూతం మళ్ళీ రాదు, నాది హామీ. వెనుకబడ్డ ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేవారికి అధిక ప్రోత్సాహాలు, సమాజంలో అసమానతలను తొలగించాలి, విధాన నిర్దేశిగా అది నా బాధ్యత. ఫిక్కీ సమావేశంలో చంద్రబాబు వెల్లడి. రాష్ట్రాభివృద్ధిలో భాగస్వామ్యములు కాండి, పారిశ్రామికవేత్తలకు సీఎం పిలుపు. జగన్ లాంటి అడ్డగోలు సీఎంను ఎన్నడూ చూడలేదు. ఐదేళ్లలో చేయకూడని అకృత్యాలు ఎన్నెన్నో చేశారు. రాష్ట్రాన్ని అన్ని విధాలుగా విధ్వంసం చేసి వెళ్ళారు. పాలన ఎలా ఉండకూడదో ఎమర్జెన్సీ ఒక ఒక కేస్ స్టడీ. పాలకులు ఎలా ఉండకూడదో జగన్ ఒక కేస్ స్టడీ. పవన్, మోడీ, నేను కలిశాం, చెడుపై విజయాన్ని సాధించాం. సీఎం చంద్రబాబు.
న్యాయమూర్తిని మార్చమని అడిగారు. పదే పదే లాయర్లు మారుస్తున్నారు. అసలు ఈ కేసులో ఏం జరుగుతుంది? ఓబులాపురం మైనింగ్ అక్రమ కేసులో ఐఏఎస్ శ్రీలక్ష్మిపై తెలంగాణ హైకోర్టు ఆగ్రహము. డిశ్చార్జ్ పిటిషన్లో వాదనలకు తుది గడువు ఒకటిన వాదనలు వినిపించాల్సిందేనని ఆదేశం. చూడండి, చంద్రబాబు లోకేష్ను చూసి అందరూ నేర్చుకోవాలి. యోగాంధ్ర అంచనాలకు మించి సక్సెస్, దాన్ని అందరూ స్టడీ చేయాలి. ప్రధాని ఎలా చేశారో చెప్పాలని ఏపీ ప్రభుత్వాన్ని నివేదిక కోరా, దాన్ని అన్ని రాష్ట్రాలకు పంపుతా. కేబినెట్ భేటీలో మోడీ. పోలవరం చకచక రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పూర్తి చేసే లక్ష్యంతో పనులన్నీ వేగవంతం. గ్యాప్ టూలో డయాఫ్రమ్ వాల్, గ్యాప్ వన్లో ఈసీఆర్ఎఫ్ పునాది పనులు. ఈ వారాంతానికి డిజైన్లు ఆమోదించనున్న కేంద్ర జలసంఘం. నాలుగేండ్లలో విప్లవాత్మకంగా మారుతుంది క్యాంటమ్ కంప్యూటింగ్ వేగం అనూహ్యము. త్వరలోనే మన జీవితంలోకి ప్రవేశిస్తుంది. జనవరిలో అమరావతిలో క్యాంటమ్ వ్యాలీ ప్రారంభము. ఎమర్జెన్సీ ఎమర్జెన్సీలో మోడీ అనుభవాలు సంకల్పం the emergency diaries. నాడు రాజ్యాంగ స్ఫూర్తి ధ్వంసమైంది. దేశ చరిత్రలో ఎమర్జెన్సీ కాలం ఒక చీకటి అధ్యాయం. ప్రాథమిక హక్కులను కాలరాశారు. పత్రికా స్వేచ్ఛను హరించారు. నేతలు, విద్యార్థులను జైల్లో తొక్కారు. బిరబిరా కృష్ణమ్మ ఆల్మట్టి నుంచి జూరాల దాకా తెరుచుకున్న ప్రాజెక్టు గేట్లు. శ్రీశైలంలో నూట నాలుగు టీఎంసీలు. జగన్ యాత్రలను నిషేధించాలి. ఆయనకు సమస్యలు అక్కరలేదు. బలప్రదర్శనే వైసీపీ అజెండా. పోలీసులను కొంటున్నారా షర్మిల? ఓటర్లకు బర్త్డే సర్టిఫికెట్ ఇంకా తప్పనిసరి. ఎన్నికల సంఘం కీలక నిర్ణయం. ఓటర్ల జాబితా నుంచి అనర్హులు, అక్రమ వలసదారులు తొలగించడమే లక్ష్యం. కంప్యూటర్ ఆపరేటర్ కోట్లు కొల్లగొట్టాడు. నకిలీ ఈ స్టాంపుల స్కామ్లో భారీగా సంపాదించుకున్న ఎర్రప్ప. ఎర్రప్ప భార్య బ్యాంకు ఖాతాలో కోటి పైగా నగదు, లక్షల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం. ఇంటర్ చదివి మీ సేవ కేంద్రం ఏర్పాటు. నకిలీ జనన మరణ ధృవీకరణ పత్రాలు, ఆధార్ పట్టాదారు పుస్తకాలు తయారీ. అణు కార్యక్రమం చేపడితే ఇరాన్పై మళ్లీ దాడి. ఆ దేశంతో అధికార మార్పు ఉండదు ట్రంప్. దాడుల్లో అధికేంద్రాలు ధ్వంసం కాలేదు. అధికార నిఘా వర్గాలను ఉటకాయిస్తూ సిఎన్ఎన్, న్యూయార్క్ టైమ్ కథనాలు. ఫేక్ news అంటూ ఖండించిన ట్రంప్. రహస్యంగా అణ్వస్త్ర బాలిస్టిక్ క్షిపణి తయారీ. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ దుశ్చర్య. అమెరికాను ఢీకొనే సామర్థ్యం వాటి సొంతము. వాషింగ్టన్లోని పలు నిఘా సంస్థలు వెల్లడి. వివాహేతర బంధానికి అడ్డొస్తున్నాడని భర్తనే కడతేర్చారు. ప్రియుడితో హత్య చేయించిన భార్య. బండరాయితో మోడీ హత్య. బండరాయితో మో మోదీ హత్య. ఆమెకి ఇద్దరు పిల్లలు, అతడు అవివాహితుడు. గద్వాల ఘటన మరవక ముందే అనంతలో మరో దారుణము. నిందితులను అరెస్టు చేసిన పోలీసులు. చూడండి. నమస్తే తెలంగాణ అండి. నమస్తే తెలంగాణ పేపర్లోని వార్తలు చూద్దాం. అంతరిక్షంలోకి భారత సుభాన్స్ శుభారంభం. భారతదేశ అంతరిక్ష చరిత్రలో నాలుగు దశాబ్దాల నిరీక్షణ తర్వాత వినువీధుల్లో భారత కీర్తి పతాక మరోసారి రెపరెపలాడింది. మూడు నెలల్లో పంచాయతీ. సెప్టెంబర్ ముప్పై నాటికి ఎన్నికల ప్రక్రియ ముగించాలి హైకోర్టు. ముప్పై రోజుల్లో ప్రభుత్వం చర్యలు పూర్తి కావాలి. తర్వాత రెండు నెలల్లోగా ఎస్ఈసి ఎన్నికలు జరపాలి. సర్కారుకు ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశం. ఎనిమిది పేజీల తీర్పు వెలువరించిన జస్టిస్ మాధవీదేవి. తాజా మాజీలను కొనసాగించేందుకు నిరాకరణ. నిరుడు జనవరి ముప్పై ఒకటిన ముగిసిన పదవీకాలం. ఏడాదిన్నర దాటిన ఎన్నికల ఊసెత్తని ప్రభుత్వం. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పై నాటికి పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించింది. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ కోటా లేనట్టే. బిల్లును ఆమోదించి మూడు నెలలుగా పెండింగు. అసెంబ్లీ తీర్మానంలో చేతులు దులుపుకున్న సర్కారు. కోర్టు తీర్పు సాకుతో హామీకి కాంగ్రెస్ ఎగనామం. ఇరవై మూడు శాతమైన ఉంటుందా? ఎస్సీ వర్గీకరణ అమలుపై సందిగ్ధత. మూడు గ్రూపులుగా ఎస్సీ రిజర్వేషన్ విభజన అమలుపై ఇప్పటికే కోర్టుకెక్కిన సంఘాలు. హైకోర్టు తీర్పులు అమలు చేస్తారా, అప్పీల్కి వెళ్తారా? ఎన్నికల నిర్వహణపై సర్కారు దారెట్టు. కాంగ్రెస్లో రెడ్లకు ప్రాధాన్యం తగ్గదు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. సివిల్ సప్లైలో వెయ్యి కోట్ల కుంభకోణం.
టెండర్ ధాన్యం మాటున భారీ స్కామ్. ఇప్పటికే నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల మేత, మరో ఐదు వందల ఎనభై రెండు కోట్లు కొట్టేసేందుకు రంగం సిద్ధం. చక్రం తిప్పుతున్న ఉత్తమ్ నేత వ్యూహకర్త. టెండర్ ధాన్యం ఎత్తడంలో విఫలమైన బిల్డర్లు ఇప్పుడు ధాన్యం లేదంటూ చేతులెత్తేసిన వైనం. తమ బ్యాంకు గ్యారెంటీలు తిరిగేవాలని లేక ధాన్యం ఎత్తకంటే ఈఎండి ఎఫ్ ఎఫ్డి జప్తు చేయాలి. కానీ లేఖ సాకుతో ఐదు వందల ఎనభై రెండు కోట్లు తిరిగిచ్చే కుట్ర. ఈ సొమ్ము పంపించేందుకు ఇప్పటికే ఒప్పందం. చూడండి, వెయ్యి కోట్ల కుంభకోణం అంట. టెండర్ ధాన్యం ఘాటున భారీ స్కామ్ అంట. లైవ్లో కామకాలి కామకేలి. ఆన్లైన్లో దంపతుల గలీజు దందా. డబ్బులిచ్చిన వారికి ఆన్లైన్లో లింకు. తమ భవనంపైనే పరదాలతో సెటప్. హైదరాబాద్ నడిబొడ్డున సెక్స్ భాగోతం బట్టబయలు చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు. చూడండి, ఆన్లైన్లో శృంగారం చేస్తారు. ఆ వీడియోలను వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. తర్వాత వాటికి డబ్బులు వసూలు చేస్తారు. అలా కాకుండా ఆన్లైన్లోనే లైవ్గా చూడాలనుకుంటే అందుకు రేటు ఉంటుంది. అది చెల్లిస్తే లైవ్ లింక్ వస్తుంది. రాత్రి వేళ హెచ్డి కెమెరాలతో లైవ్గా ఇద్దరి రాసలీలను డబ్బులు చెల్లించిన వారికి చూపిస్తారు. ఇదంతా ఎక్కడో జరుగుతుంది అనుకుంటే పొరపాటే. హైదరాబాద్ నగరం నడి మధ్యలో జరుగుతున్న భాగోతం అది. ఈ ఉదాంతానికి సంబంధించి ఓ జంటను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. అంబర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో బాగ్ అంబర్పేట మల్లికార్జున నగర్లో జరుగుతున్న ఈ దందా సమాజపు వికృత పోకడలకు పెరుగుతున్న పెద్ద ధోరణులకు ఉదాహరణ. అయితే దందా చేస్తున్నది స్వయంగా భార్యాభర్తలే. చూడండి, లైవ్లో అట్లా నడిచిపోతుంది. ఉద్యోగుల సొమ్ముతో సర్కారు సోకులు, పింఛన్ వాటాలు వంచన. సిపిఎస్ ఉద్యోగులతో ఆడుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం నెల నెల టాంఛనంగా ఉద్యోగ వేతనం నుంచి పది శాతం కోత, తా తమ వాటా ఉన్న పది శాతం డబ్బులను చెల్లించని సర్కార్ తిరిగి ప్రభుత్వ ఖజానాకే చేరుతున్న ఉద్యోగుల వాటా డబ్బు మొత్తాన్ని దర్జాగా ఇతర పథకాలకు మళ్లిస్తున్న ప్రభుత్వం పదమూడు నెలల్లో పదమూడు వందల కోట్లు వాడుకున్న రేవంత్ సర్కార్ టూ పాయింట్ టూ లక్షల మంది ఉద్యోగుల ఉద్యోగ భవిష్యత్తుకు భరోసా కరువు.
హామీల అమలుపై శ్వేతపత్రం ప్రకటించండి. ఇచ్చిన హామీలు ఎన్ని, అమలు చేసింది ఎన్ని, ఇంకా అస అమలు చేయాల్సినవి ఎన్ని? రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ కాంగ్రెస్ లెక్కలు చెప్పి తీరాలి. కాళేశ్వరం మరమ్మతు ఎందుకు చేయట్లేదు? మాట తప్పి మడమ తెప్పి సంబరాలేం? కేసీఆర్ వల్లే నెంబర్ వన్గా తెలంగాణ. మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక ఆగిన గుండె. చూడు, తెచ్చిన లోన్లు కట్టలేక వచ్చే డబ్బులు రాక రిటైర్డ్ ఉద్యోగి మనోవేదన, గుండెపోటుతో విశ్రాంతి ప్రధాన ఉపాధ్యాయుడు మృతి. జలమండలి చెలగాటం, కృష్ణా గోదావరి పంప్ హౌసులు, పైపు లైన్లు, శుద్ధి కేంద్రాల నిర్వహణ బాధ్యతలన్నీ ఒకే కంపెనీకి కట్టబెట్టేలా ప్రయత్నాలు. ఒక ఫోన్ కాల్తో జలమండలి అధికారుల రివర్స్ గేర్. పాత పద్ధతికి భిన్నంగా ప్రభుత్వానికి మళ్లీ ప్రతిపాదనలు. నగర తాగునీటిపై ప్రతికూల ప్రభావం అంటున్న నిపుణులు. ఏడాదికి రెండుసార్లు టెన్త్ బోర్డు పరీక్షలు. రెండు వేల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి మే ఫిబ్రవరి మేలో ఎగ్జామ్స్. మొదటి పరీక్ష తప్పనిసరి, రెండోది ఐచ్ఛికం. భవిష్యత్తులో పన్నెండవ తరగతికి అమలు. Central Board of Secondary Education. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపరు. ఇప్పుడు ఈనాడు, ఆంధ్రజ్యోతి చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దామండి. సాక్షి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఇంటింటికి వంచన, బాబు షూరిటీ మోసం గ్యారంటీపై గ్రామ గ్రామాన ఇంటింట ప్రచారం. చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ పేరుతో ఐదు వారాలు బృహత్తర కార్యక్రమం. పార్టీ శ్రేణులకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ పిలుపు. గతేడాది వడ్డీతో సహా బాకీ ఈ ఏడాది ఇవ్వాల్సిందే. ఎప్పుడు ఇస్తారని టీడీపీ నేతల వచ్చినప్పుడు అడగండి. మీరు పథకాల అర్హత సాధించారు, మీ కుటుంబానికి ఇంత వస్తుందని నేడు ఇంటింటికి బాండ్లు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి మేరకు మీ ఖాతాలో జమ అవుతుందని చెప్పారు. త్రికరణ శుద్ధిగా ఇస్తామంటూ సంతకాలతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రమాణము. హామీల్లో రైతు భరోసా మొదలు ఉచిత బస్సు వరకు ఏ ఒక్కటి అమలు చేయలేదు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే చంద్రబాబు మేనిఫెస్టో వస్తుంది. ఇంటింటికి సంతకాలతో పంపించిన బాండ్లు కనిపిస్తాయి. ఆ బాండ్లపై నాడు వారు చేసిన ప్రమాణం, ప్రతిజ్ఞ కనిపిస్తుంది. మీ కుటుంబానికి ఎంతో రావాలో లెక్కలేసుకొని సిద్ధంగా ఉండండి. మేనిఫెస్టోని ఒకటి అమలు చేయకుండా మోసం చేయడంపై నిలదీయండి. బాబు మోసాలపై గ్రామ గ్రామాన ఇంటి ఇంట విస్తృత ప్రచారము జరగాలి. అంతరిక్షంలో ఘనంగా రెండో అడుగు. రోదసిలోకి శుభాంశు శుక్లా రెండో భారతీయునిగా రికార్డ్.
టీడీపీ సీనియర్ నేత సుగవాసి వైసీ వైఎస్ఆర్సీపీలో చేరిక. పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన వైఎస్ జగన్. నేడు బంగాళాఖాతంలో అల్పపీడనం. రాష్ట్రంలో వచ్చే నాలుగు రోజులు వర్షాలు. కోస్తాలో మోస్తారుగా ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు అవకాశం. బాబు కల్పిత మరణ దృశ్యం. సింగయ్యను పచ్చబ్యాచే చంపేసిందా? వరుస పర్యటనలతో జనంలోకి దూసుకుపోతున్న వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిలువరించడానికి కూటమి ప్రభుత్వం ఇలా పన్నాగం పన్నిందా? జగన్ పార్టీ నేతలపై దొంగ కేసులు బనాయించి ఇందుకేనా? తాజాగా బయటకు వచ్చిన వీడియోలు, వైద్యులు రాసిన శవ పంచనామా, పోలీసులు తీసుకున్న దొంగ సాక్షి వాంగ్మూలం అన్నీ చూస్తూనే అవుననే భావించి వస్తుంది. నాలుగు టన్నుల బరువు ఉన్న వాహనం మీది ఎక్కితే బతుకుతారా? ఇది గుద్దితే బాధుడు కాలుపై కాలేసుకొని పండుకునే అవకాశం ఉందా? లేదని ఎవరికైనా అర్థమవుతుంది. కూటమి ప్రభుత్వానికి ముడుగులెత్తే పోలీసులు అర్థం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఏదో రకంగా కేసులు ఇరికించడమే వారి కుట్ర కాబట్టి. జగన్ ప్రయాణిస్తున్న కారు కింద సింగయ్య పడినట్లుగా టీడీపీ దర్శకత్వంలో ఎల్లో మీడియా పోలీసులు ప్రచారం చేస్తున్న ఫేక్ వీడియో. ప్రచారం జరిగిన ముప్పై నిమిషాల తర్వాత కూడా కాలుపై కాలేసుకొని మామూలుగా పనుకుంటున్న సింగయ్య. ఫేక్ వీడియోలతో బాబు మార్కు కుట్ర. నిబంధనలు ఓడి అప్పులు దాడి. ఏపీ ఎండీసీ ద్వారా రెండో విడత ఐదు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్ల అప్పు. తొలి విడత మే నెలలో మూడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్ల సమీకరణ. మొత్తంగా ఏపీఎండిసి ద్వారా తొమ్మిది వేల పదహైదు కోట్ల అప్పు. బదిలీల్లో బలిష్ఠులు. గ్రామ వార్డు సచివాలయ బదిలీల్లో కూటమి ఎమ్మెల్యేల ఇష్టారాజ్యము. ఏ ఉద్యోగికి ఏ సచివాలయం ఇవ్వాలో వాళ్ళదే నిర్ణయం. కలెక్టర్లు ఎక్సర్లు సీట్లలో జాబితాలో పంపుతున్న వైనం. నిర్బంధంలో ప్రజాస్వామ్యం. దేశ చరిత్రలో ఎమర్జెన్సీ రోజులు చీకటి అధ్యాయాలు. ప్రధాని మోడీ. పీ ఫోర్లో మార్గదర్శకాల సంఖ్య పెంచాలి. ఎంపికైన బంగారు కుటుంబాల స్థితిగతులపై ఎప్పటికప్పుడు సర్వే. పదేళ్లలో దేశంలోనే తిరుగులేని రాజధానిగా అమరావతి. ఐదు వందల నోట్లు రద్దు చేసి డిజిటల్ మనీని ప్రోత్సహించాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సిబిఎస్ఈ టెన్త్కు రెండుసార్లు పరీక్షలు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి అమలు. ఫిబ్రవరి మేలో పరీక్షలు. మే పరీక్షలు తప్పనిసరి కాదు.
కెరీర్ బెస్ట్ ర్యాంకులో పంత్. ఐసీసీ టెస్ట్ బ్యాంకింగ్ ర్యాంకింగ్లో ఏడో స్థానంలో భారత్ వికెట్ కీపర్. అతిపెద్ద రిస్క్ జియో, అందరూ వద్దన్నా వినలేదు. ఇంటర్వ్యూలో ముఖేష్ అంబానీ వెల్లడి. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, ఈనాడు, ఆంధ్రజ్యోతి మూడు దినపత్రికలు కూడా చూద్దాం. తెలంగాణ అండి, ఈనాడు తెలంగాణలో చూస్తే అంతరిక్ష కేంద్రానికి బయలుదేరిన శుక్ల శుభారంభం. నేటి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అంతరిక్ష కేంద్రానికి చేరిక. నైంటీ పర్సెంట్ అనుకూలంగా వాతావరణము. నలభై ఒక ఏళ్ల తర్వాత భారత్ ఘనత, ఎంతో అద్భుత యాత్ర శుక్ల. కేంద్ర కేబినెట్ ప్రశంస, రాష్ట్రపతి ప్రధాని శుభాకాంక్షలు. మూడు నెలల్లోగా పంచాయతీ ఎన్నికలు, ముప్పై రోజుల్లో రిజర్వేషన్లు ఖరారు చేయాలి. సెప్టెంబర్ ముప్పై కల్లా ఫలితాలు వెల్లడించాలి. ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశం. ఫీజులు పెంచుకోవడానికి తప్పుడు లెక్కల, అలాంటివి ఇంజనీరింగ్ కాలేజీలపై కేసులు పెట్టండి. విద్యా వ్యాపారాన్ని నియంత్రించాలి. పాత ఫీజుతోనే కౌన్సిలింగ్ ప్రారంభించాలి. విద్యాశాఖ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. చూడండి, పంచాయతీ ఎలక్షన్లు అండి. తెలంగాణలో ఈ స్థానిక సంస్థలకు హైకోర్టు ముప్పై రోజుల్లో లో రిజర్వేషన్లు ఖరారు చేయాలి, సెప్టెంబర్ ముప్పై కల్లా ఫలితాలు వెల్లడించాలని కూడా హైకోర్టు చెప్పింది. ఫీజులు పెంచుకోవడానికి తప్పుడు లెక్కల, అలాంటి ఇంజనీరింగ్ కాలేజీలపై కేసులు పెట్టండి అని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెసే విజయమని ధీమా. సిబిఎస్ఈ పదో తరగతి పరీక్షలు రెండుసార్లు, మొదటి దశ తప్పనిసరి, రెండోసారి ఐచ్ఛికం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. బనకచర్లను చట్టపరంగా అడ్డుకుంటాం. రాష్ట్ర ప్రయోజనాలపై బలమైన వాదనలు వినిపిస్తాం. ముప్పైన ప్రజాభవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మే నుంచి కాజీపేటలో రైలు కోచ్ల ఉత్పత్తి, రైల్వే మంత్రితో కిషన్ రెడ్డి సమావేశం.
త్రిబుల్ ఆర్ దక్షిణ భాగానికి సై ఎన్లే ఎలైన్మెంట్కు ఇటీవలే రాష్ట్ర మంత్రివర్గ ఆమోదం. ఇంకా పూర్తిస్థాయి డిపిఆర్పై దృష్టి. హైదరాబాద్లో నకిలీ ఔషధాల కలకలం. ప్రముఖ కంపెనీ కొలెస్ట్రాల్ మాత్రలు పోలినవి విక్రయం, రెండు ఏజెన్సీ నిర్వాహకుల అరెస్టు. హైదరాబాద్లో నకిలీ ఔషధాల కలకలం సృష్టించాయి. రాష్ట్రంలో నకిలీ నాసిరకం ఔషధాలు అమ్మకాలను అడ్డుకునేందుకు తెలంగాణ ఔషధ నియంత్రణ డ్రగ్ కంట్రోల్ శాఖ చర్యలు చేపడుతుంది. కోటిలో బాగా పేరున్న రెండు మెడికల్ ఏజెన్సీలో నకిలీ ఔషధాల అమ్మకాలు జరుగుతున్నట్లు అధికారులకు విశ్వసనీయ సమాచారం అందడంతో నిఘా పెట్టారు. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడుపై టోనీ బ్లెయిర్ ప్రశంసలు. సీఎంకు బ్రిటన్ మాజీ ప్రధాని లేఖ. పర్యాటక ప్రాంతంగా కర్రెగుట్టలు, రహదారులు, హోటల్ నిర్మాణానికి కేంద్రం ప్రణాళిక. సాయుధ బలగాలు అతిపెద్ద శిక్షణా కేంద్రం ఏర్పాటుకు యోచన. ఇప్పటి వరకు మావోయిస్టులకు పెద్దని కోటలా ఉన్న కరింగు కట్ట కరింగు కట్టలను అతిపెద్ద పర్యాటక ప్రాంతంగా మార్చాలని కేంద్రం భావిస్తుంది. దట్టమైన అడవి, సెలియన్లు గృహాలు, కొండలతో సహజ సుందరమైన ఈ ప్రాంతాన్ని మరింత అందంగా పర్యాటకులకు అనుకూలంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో ఉన్న కేంద్రం ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. మావోయిస్టుల వేరువేత బాధ్యత కేంద్రం బలగాలకే. ఇంకా చూస్తే యాసంగి మిగులు ధాన్యం ఏం చేయాలి? కేంద్రం అనుమతి ఇచ్చింది యాభై రెండు లక్షల టన్నులు, సేకరించింది డెబ్బై నాలుగు లక్షల టన్నులు. దిగుబడి పెరగడంతో అదనపు కొనుగోళ్లు. గణనీయంగా పెరిగిన దిగుబడి. రాష్ట్రంలో ఈ యాసంగి సీజన్లో రికార్డు స్థాయిలో ధాన్యం కొనుగోలు జరిగినాయి. భలే మంచి మాస్టరు బడి తీరును మార్చారు. ఓ ఉపాధ్యాయుడు సంకల్పం ఈ బడి ముఖ చిత్రాన్ని మార్చేసింది. గతేడాది పదహైదు మంది విద్యార్థులు మాత్రమే ఉన్న ఈ పాఠశాలలో ప్రస్తుతం నూట యాభై రెండు మంది చదువుతున్నారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం తాండ్ర బావాపూర్ ప్రాథమికోన్నత పాఠశాలలో గత ఏడాది ఒకటి నుంచి ఏడో తరగతి వరకు పదహైదు మంది విద్యార్థులు ఉండేవారు. కనీస సౌకర్యాలు లేక పిల్లలను తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలకు పంపించేవారు. ఉపాధ్యాయుడు రాజకుమార్ గత ఏడాది జులైలో పాఠశాలకు బదిలీపై వచ్చారు. విద్యార్థుల సంఖ్య పెంపునకు చొరవ చూపారు. సొంత నిధులు వన్ పాయింట్ ఫైవ్ జీరో లక్షలు వెచ్చించి ప్రొజెక్టర్, మూడు కంప్యూటర్లను కొనుగోలు చేశారు. చూడండి, ఇట్లాంటి మాస్టర్లు ఉంటే సొంత డబ్బులతో చేశారంట. ఇదేనండి ఈనాడు తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you.